హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మహీంద్రా 404 10 కేజీల వడ్లు ఇవి. ఇది కూడా బాగానే వస్తుంది దిగుబడి. ఇంకా వడ్లు ఇట్లుంటాయి చూడండి, 1010 లాగా ఉంటాయి. 1010 కన్నా కొంచెం చిన్నగా ఉంటాయి, బుడ్డగా ఉంటాయి. ఇది మొత్తం ఎకరా ఉంటుంది. కోసేటప్పుడు కూడా వీడియో పెడతా ఒకటి. 10 కేజీల ప్యాకెట్లు రెండు పోసుకోవాలి ఇది ఎకరాకు. యాసంగినా కూడా మంచి దిగుబడి వస్తుంది. చూడండి కర్ర ఎంత ఉందో. మీరు KV 99 కానీ, ఇవి మహీంద్రా 404 కానీ అండ్ పుష్కల్ కానీ 10 కేజీల వడ్లులా బాగుంటాయి. మూడు సీడ్లు. కింద అయితే పడదు, బుడ్డగా ఉంటుంది, ఎక్కువ పెరగదు, కింద అయితే అసలు పడదు. ఇది KV 99 మాత్రం కింద పడవు. ఇదిగోండి వడ్లు క్లియర్ చూపిస్తాం మీకు, ఇట్లా ఉంటాయి. ఇదిగోండి. ఇదిగోండి, ఇది ఒక కర్ర. సబ్స్క్రైబ్ చేసుకోండి friends, Anji Agriculture channel follow చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోతోనే కలుస్తా.